నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాషాయ పార్టీలో పార్లమెంట్ ఎన్నికల టికెట్ల పంచాయతీ కొంత తారాస్థాయికి చేరినట్టు తెలుస్తుంది. అది ఆ పంచాయతీ కాస్త ఇవాళ హస్తినకు చేరింది. ఇటీవల పార్టీలో చేరినటువంటి వారికి టికెట్ కేటాయిస్తారనే ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో పలువురు ఆశావాహులు ఢిల్లీకి పయనమయ్యారు. ఇక జాతీయ నేతల చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తున్నారు. టికెట్ల కోసం వాళ్ళందరూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున ప్రదక్షిణలు చేస్తున్నారు. సో టికెట్లు తమకే ఇవ్వాలని కూడా వాళ్ళందరూ పట్టుబడుతున్నటువంటి సందర్భంగా ఇప్పటికే మొదటి జాబితాను కూడా బీజేపీ ప్రకటించింది. అందులో తెలంగాణలో పెద్ద ఎత్తున తొమ్మిది స్థానాలు ప్రకటించింది. సో మూడు స్థానాలు కొత్త వారికి కేటాయించడంతో రచ్చ మొదలైందని చెప్పుకోవాలి. సో ఇక పలువురు సీనియర్లు కూడా తీవ్ర అసంతృప్తితో ఇవాళ బీజేపీ అధిష్టానం మీద ఉన్నారు. కాగా మాజీ మంత్రి రవీంద్ర నాయక్, అట్లాగే బీజేపీ మేడ్చల్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి పన్నాల హరీష్ రెడ్డి కూడా ఇప్పటికే ఆ మొదటి లిస్ట్ తర్వాత పార్టీకి రాజీనామా చేశారు. ఇంకెందరూ అలకబూనుతారనే చర్చ ఇవాళ బీజేపీలోనే కొంత హాట్ టాపిక్గా ఉంది. అయితే ఫస్ట్ లిస్ట్ ప్రకటనతో రాజుకున్నటువంటి అసంతృప్తి ఇప్పటి వరకు ఇంకా చల్లారలేదని చెప్పాలి బీజేపీ పార్టీలో. సో ఇక తొలి జాబితాలో అలర్ట్ అయినటువంటి పలువురు ఆశావాహులు టికెట్లు తమకే ఇవ్వాలని కూడా ఇప్పటికే పట్టుబడుతున్నారు. ఇటీవల బీఆర్ఎస్ మాజీ ఎంపీలు సీతారాం నాయక్, నగేష్, అట్లాగే మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి జలగం వెంకట్రావు, శానంపూడి సైదిరెడ్డి కూడా కాషాయ తీర్థం పుచ్చుకున్నారు. అయితే వారి చేరికతో పలువురు సీనియర్లలో ఇక ఆందోళన మొదలైంది. ఆ నాలుగు టికెట్లు కూడా వాళ్ళకే కేటాయిస్తారనే చర్చ ప్రధానంగా తెలంగాణ వ్యాప్తంగా ఇవాళ వైరల్గా మారింది. సో ఇక టికెట్ల హామీతోనే వారందరూ కూడా పార్టీలో చేరారనే ప్రచారం జరుగుతుండడంతో వెంటనే టికెట్ ఆశిస్తున్నటువంటి ఆ నియోజకవర్గ నేతలందరూ కూడా హస్తిన బాట పట్టారు. పెద్ద ఎత్తున మహబూబాద్ లోక్సభ స్థానం నుంచి కూడా సీతారాం నాయక్, అట్లాగే ఆదిలాబాద్ టికెట్ నగేష్కి, అట్లాగే ఖమ్మం టికెట్ జలగం వెంకట్రావుకు, అట్లాగే నల్గొండ సైదిరెడ్డి సైదిరెడ్డికి కూడా ఇస్తారనే ప్రచారం పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో ఊపందుకుంది. సో ఇక ఈ నేపథ్యంలో పలువురు ఆశావాహులు దీన్ని అందరూ కూడా పూర్తి స్థాయిలో బీజేపీ అధిష్టాన వైఖరిని వ్యతిరేకిస్తున్నారు. ప్రధానంగా ఆదిలాబాద్ చెందినటువంటి నేతలు ఢిల్లీలో జాతీయ నేతలు కలుస్తూ ఉన్నారు. నగేష్కు టికెట్ ఇస్తారనే ప్రచారం పైన రాథోడ్ బాపురావు, అట్లాగే రమేష్ రాథోడ్, రాథోడ్ జనార్దన్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇక ఇప్పటికే వాళ్ళని చేరిన వారికి టికెట్లు ఇస్తూ పోతే తమ పరిస్థితి ఏంటంటూ కూడా జాతీయ సంస్థాగత ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి బిఎల్ సంతోష్కు తమ గోడును వెళ్ళబోసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక నగేష్ అభ్యర్థిత్వం పైన పునరాలోచించాలని కూడా కోరినట్లుగా సమాచారం. మరి నగేష్కు గెలిచే అవకాశాలు లేవని, ఇతరులు ఎవరికైనా ఇస్తే భారీ మెజారిటీతో కూడా బీజేపీ ఆదిలాబాద్లో గెలుస్తుందంటూ కూడా విచార వివరిస్తూ కొంత వివరిస్తున్నట్లుగా కూడా కొంత మనకు తెలుస్తుంది. అయితే దీనిపైన అధిష్టానం చర్చిస్తామని కూడా సంతోష్ వారికి భరోసా ఇచ్చినట్లు కూడా తెలిసింది. ఈ పరిస్థితిలో పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మాత్రం ఇప్పుడు సస్పెన్స్గా మారింది. మరి నిజంగానే సీనియర్లకు టికెట్ ఇస్తుందా బీజేపీ, లేదంటే కనుక కొత్తగా చేరినటువంటి వారి వైపే మొగ్గు చూపుతుందా? ఎందుకంటే టికెట్ హామీ ఇస్తేనే వాళ్ళు ఇవాళ పార్టీలోకి వచ్చారనే ప్రచారం జరుగుతున్నటువంటి సందర్భంగా, మరోవైపు ఆ నియోజకవర్గాల్లో గట్టి లీడర్లు లేకనే ఇవాళ ఇతర పార్టీల్లో ఉన్నటువంటి గెలుపు గుర్రాలు అన్వేషించి సర్వేల ఆధారితంగా వాళ్ళను బీజేపీలోకి తీసుకున్నారనే ఒక వాదన కూడా ఉంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో నాలుగు టికెట్లు కనుక కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకి కేటాయిస్తే, మరోవైపు సిఈసి సమావేశాలు కూడా హాటాట్గా బీజేపీకి సంబంధించి జరుగుతుంది. ఒకటి రెండు రోజుల్లోనే రెండో జాబితా కూడా రిలీజ్ చేసే అవకాశం ఉందనే ఒక చర్చ జరుగుతోంది. సో మరోవైపు ప్రధానంగా బీజేపీ దూకుడు కనిపిస్తుంది దేశవ్యాప్తంగా. ఎప్పుడైతే నాలుగు వందల సీట్ల పైచిలుకు మేము సాధిస్తామని ఒక ధీమా ఉన్నటువంటి సందర్భంగా బీజేపీ అత్యంత దూకుడు కొనసాగిస్తుంది. మరోవైపు ఖచ్చితంగా గెలుస్తామన్న ధీమా వారిలో ఉంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఆ నలుగురికి కనుక టికెట్లు ఇస్తే ఖచ్చితంగా బీజేపీ తెలంగాణ రాజకీయాల్లో కొంత పార్టీలో ఉండి కూడా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా సేమ్ జరిగింది అనేటువంటి అంశం. చాలా నియోజకవర్గాల్లో బీజేపీ ఓటమికి సొంత పార్టీ కార్యకర్తలే కారణం. ఎందుకంటే బండి సంజయ్కి ఎప్పుడైతే అధ్యక్ష పదవిని తప్పించారో అక్కడ గ్రూప్ వారు, వర్గపోరు, మరోవైపు కొత్తగా వచ్చినటువంటి అధ్యక్షుడు కిషన్ రెడ్డిని జీర్ణించుకోలేనటువంటి పరిస్థితుల్లో క్యాడర్ అంతా ఉండింది. ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు. ఈ వాస్తవాన్ని బీజేపీ నాయకులే స్వయంగా మనతో కూడా పంచుకున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మరొకసారి ఇట్లాంటి డెసిషన్స్ తీసుకుంటే క్యాడర్ని, స్థానికంగా ఉన్నటువంటి లీడర్ని కాదని కొత్త లీడర్లకు టికెట్లు ఇస్తే ఖచ్చితంగా అది భవిష్యత్తులో మరింత రచ్చ రాజేసే అవకాశం బీజేపీలో ఉంది. అది రానున్నటువంటి రోజుల్లో ఎన్నికల రిజల్ట్స్ పైన కూడా కొంత ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎవరు సహకరించకపోతే ఖచ్చితంగా ఓట్ బ్యాంక్ మీద దాని ప్రభావం పడే అవకాశం కూడా లేకపోలేదు. సో ఇప్పుడు మొత్తం మీద హస్తినకైతే టికెట్ల పంచాయతీ చేరినటువంటి క్రమంలో మరి అధిష్టానం దీనికి ఎట్లా ఫుల్ స్టాప్ పెడుతుంది మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.